ఒక కృష్ణా జిల్లాలో దగ్గర దగ్గర రెండు రోజుల్లో కోడూరు అనే మండలంలో యాభై సెంటీమీటర్లు వర్షపాతం పడింది అంటే సంవత్సరంలో ఎంత వర్షం పడుతుందో అంత వర్షం రెండు రోజుల్లో పడింది ఆ నీళ్ళని కిందికి పోవాల్సిన అవసరం ఉంది అదే సమయంలో గడచిన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు బుడమేరుకు గండ్లు పడితే ఆ గండ్లు కూడా పోడ్చలేని పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర యాభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆధునీకరణ కింద బుడమేరులో పనులు చేయాలని ఆ రోజు శాంక్షన్ చేస్తే రాజకీయ కారణాలతో దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు అది క్యాన్సిల్ చేసి కనీసం వీళ్ళ తెలివితేటలుంటే వాళ్ళు సొంతంగానే పనిచేయాలి ఆ పని కూడా చేయలేదు దీనికి అదనంగా బుడమేరు మొత్తం ఆక్రమణకు గురి చేశారు ఎవడికి దొరికింది వాడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు బిల్డింగ్లు కట్టారు ఎక్కడికక్కడ నీళ్లు పోవలసిన బుడమేరుని ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలకు నాంది పలికే పరిస్థితి వచ్చారు ఒక పక్క ప్రకృతి ఓసారి మన పట్ల చిన్న చూపు చూసినప్పుడు ఇలాంటి వరదలు వస్తూ ఉంటాయి అదే సమయంలో మనం కూడా కొన్ని వాతావరణంలో పెనుమార్పులు వచ్చే విధంగా మనం కూడా చేశాం కాబట్టి ఇప్పుడు చూస్తా ఉంటే ఎక్కడ చూసినా క్లౌడ్ బరస్టింగ్ అంటే ఆకాశంలో ఉండే మేఘాలు ఒకేసారి వర్షంగా మారిపోయి ఒకే ప్రాంతంలో కుంభవృష్టి వర్షం వచ్చే పరిస్థితి వస్తూ ఉంది ఇవన్నీ వచ్చి మళ్ళా మనుషులు చేసే తప్పులు ఇప్పుడు ఇక్కడ చూసాం ఎక్కడ చూసినా ఒక డ్రెయిన్ కూడా తవ్విన పాపాన పోలేదు ఒక కాలో తొవ్విన పాపాన పోలేదు పక్క ఎక్కడ చూసినా తప్పుడు బిల్లులు వేసుకొని తినేసే పరిస్థితికి వచ్చారు అన్ని పాపాలు వీళ్ళు చేసిన పాపాలు మన పట్ల శాపాలుగా మారాయి ఈరోజు మనందరం కూడా ఇబ్బందుల్లో పడే పరిస్థితి వచ్చింది నేను చాలాసార్లు మీకు ఒక మాట చెప్పాను ఐదు సంవత్సరాల పరిపాలన ఒక దుర్మార్గమైన పరిపాలన ఆ పరిపాలన యొక్క ఫలితాలు మీరు చూస్తే వ్యవస్థలు మొత్తం భ్రష్టు పట్టాయి పనిచేసే వ్యక్తులు పని చేయలేని పరిస్థితికి వచ్చారు కడాని వెన్నిటి వల్ల ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు నష్టపోయేది ప్రజలే నష్టపోయారు అందుకని నాకు పది రోజులు పట్టింది మొదటి రెండు రోజులు నేను అధికార యంత్రాంగాన్ని ముందుకు పొమ్మన్నా పోయే పరిస్థితులు కూడా లేరు అక్కడి నుంచి నేను అక్కడే ఉండి కడాన మీరు ఒకసారి చూస్తే బుడమేర్లో దగ్గర దగ్గర ఐదు రోజులు రామానాయుడు అక్కడే ఉండి గండ్లు పూడ్చే పరిస్థితి వచ్చారు ఆ గండ్లు పూడ్చారు కాబట్టి విజయవాడకు వచ్చే నీళ్లు ఆగే పరిస్థితి వచ్చింది రెండే మార్గాలు ఒకటి సిటీలో ఉండే నీరు బయట పంపించాలి పైన వచ్చే నీరు ఆపాలి పైన నీరు ఆపాలంటే గండ్లన్నీ పూడ్చాలి గండ్లు పూడ్చాలంటే వాతావరణం సహకరించలేదు వర్షాలు పడ్డాయి ఆ గట్టంతా కూడా ఎక్కడికక్కడ దిగబడే పరిస్థితి ఉంది దాంట్లో మళ్ళీ ఒక లారీయో ఒక ట్రాక్టరో తీసుకపోతే లేకుంటే ఒక బ్రొక్లైన్ తీసకపోతే అది కూడా కోరకుపోయే పరిస్థితి వచ్చింది అయినా ఎక్కడికక్కడ మళ్ళీ దాన్ని లాక్కుంటూ మళ్ళీ పెద్ద పెద్ద బోల్డర్లు తీసుకొచ్చి ఓసారి ప్రవాహానికి అడ్డుగా కట్టాలంటే మట్టి వేస్తే కొట్టుకొని పోతుంది ఇసుకేస్తే కొట్టుకొని పోతుంది అలాంటప్పుడు దగ్గర దగ్గర వంద టన్నులు ఒక రాళ్ళు తీసుకొచ్చి పెద్ద పెద్ద బోల్డర్స్ తీసుకొచ్చి అక్కడ వేస్తే దానిపైన మళ్ళా మట్టేసి కన్సాలిడేట్ చేసి ఒక విధంగా చెప్పాలంటే ఒక యుద్ధమే చేసాం అక్కడ కడాన ఆర్మీ వాళ్ళు చెప్పారు మా వాళ్ళ కూడా కావలేదు మేము చాలా టెక్నాలజీ చూసాం కానీ ఇలాంటి టెక్నాలజీ మా దగ్గర లేదని వాళ్ళ చేతులు ఎత్తేస్తే కాదని మన వాళ్ళు నిరూపించారు దానికి మనస్ఫూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని రామానాయన్ కూడా అభినందిస్తున్నా